ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులు అందరికీ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మాతృభాషా దినోత్సవం. ఇది ఇంటర్నేషనల్గా అంటే అంతర్జాతీయ, ఎవరి మాతృభాషకు వాళ్ళు గౌరవం ఇవ్వాలి, ఎవరి మాతృభాషను వాళ్ళు ప్రేమించాలి, ఎవరి మాతృభాషను వాళ్ళు గౌరవించాలి అనే ఒక కాన్సెప్ట్ తోటి ఈ అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవం ఏర్పాటు. అసలు మాతృభాష ఎలా, ఎక్కడి నుంచి నేర్చుకుంటాం మనం? మాతృభాష ఎక్కడి నుంచి నేర్చుకుంటాం అనేటువంటి దానికి నేను ఒక చిన్న పద్యం రాశాను. మాతృభాష మనకు మాతృగర్భము నుండి పట్టుబడును తల్లి పాలతోడ. మాతృభాష మనకు మాతృగర్భము నుండి పట్టుబడును తల్లి పాలతోడ. దాని విడుచుటెల్ల కానలో బ్రతుకుటే వెన్నరీతి సుప్రసన్న మాట అని నేను ఒక శతకంలో ఈ పద్యం రాశాను. మనకు మాతృభాష ఎప్పుడు నేర్చుకుంటాం? పుట్టిన తర్వాత కాదు, పుట్టక ముందు నుంచే, తల్లి కడుపులో ఉన్నప్పటి నుంచే తల్లి తినే ఆహారం ద్వారా, తల్లి తీసుకునేటువంటి నీళ్లు, గాలి, వాటి ద్వారా నేర్చుకుంటాం. అలాంటి మాతృభాషను విడిచి మనం కనుక ముందుకు వెళ్తున్నామంటే అది కానలో బ్రతుకుటే. కాన అంటే అడవి, అడవిలో బ్రతకడంతో సమానం అని చెప్పి ఈ విధంగా రాయడం జరిగింది. ఈ మాతృభాషా దినోత్సవ సందర్భంగా ఈరోజు మనకు ఒక ముగ్గురు విద్యార్థులు మాట్లాడతారు. ముందుగా మాతృభాషా దినోత్సవ ప్రత్యేకతను గురించి Manish Varma, 8th class student Manish వర్మను మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాను.